Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదో వాక్యాన్ని చదువుదాం. మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. మన నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందు జ్ఞానమందు అభివృద్ధి పొందుడి. నా దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు సంఘముతో మాట్లాడుతూ మరి దేవుడు అనుగ్రహించు ప్రభు రక్షకుడైనటువంటి మరి క్రీస్తు అనుగ్రహిస్తున్నటువంటి కృపయందు జ్ఞానమందు మనం ఏమై ఉండాలి అని అంటే అభివృద్ధి కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఒక కృపే కాదంట, దేవుని జ్ఞానమందు కూడా మనం ఏం చేయబడాలా? అభివృద్ధి చేయబడాలండి. చూడండి, మరి జ్ఞానమందు కూడా ఎందుకనంటే దేవుని యొక్క జ్ఞానము లేకపోతే దేవుని యొక్క వాక్యమును మనము అర్థం చేసుకోలేమండి. ఆత్మ జ్ఞానము లేకపోతే మనం దేవుని యొక్క వాక్యం ఏమిటో, ఆయన యొక్క మార్గం ఏమిటో, ఆయన యొక్క మరి ఆలోచన ఏమిటో, ఆయన చిత్తం ఏమిటో మనం ఆలోచించటం కానీ మనము అనుసరించటం అనేది మనకు అర్థం కాదండి. అందుకనే ప్రభు అంటున్నాడు, ఇదిగో ఈ వాక్యము ద్వారా దేవుని జ్ఞానము కావాలి, అంతేకాదు ఆయన అనుగ్రహించే కృప కూడా మనకు కావాలి. హల్లెలూయా. ఈ రెండిటిలో మనము అభివృద్ధి పొందాలి. ఈ రోజున చాలామంది కూడా ఇంటిలో కానీ, వ్యాపారంలో కానీ, వాళ్ళ యొక్క బిజినెస్లో కానీ, వారి యొక్క నా దేవుని బిడ్డలారా మరి వాళ్ళ పొజిషన్లో కానీ ఎంతో అభివృద్ధి పొందాలనుకుంటారు. కానీ ఒక క్రైస్తవులుగా మనం దేని విషయంలో అభివృద్ధి పొందాలని వాక్యం సెలవిస్తుందంటే దేవుని యొక్క జ్ఞానమందు ఆయన కృప యందు మనము అభివృద్ధి పొందాలి. కనుక నా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప మనకు కావాలి, జ్ఞానము కూడా కావాలి. ఈ రెండు కూడా లోకములో మనము మరి పొందుకోలేము, కానీ ఈ రెండు కూడా దేవుని యొద్ద నుండే మనము పొందుకోగలము. దేవుడే మనకు అనుగ్రహించాలండి. కనుక ఈ రోజున ఇదిగో ఈ ఆయన యొక్క కృప కానీ ఆయన జ్ఞానం కానీ ప్రభు మనకిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రములు. అయా ఇదిగోనైనా నీ కృప యందు నీ జ్ఞానమందు అయా మేము వర్ధిల్లాలని నైనా మీరు సెలవిచ్చారు కనుక ప్రభా ఆ రీతిగా నా తండ్రి నైనా నీ కృపను మాకు దయచేయండి. నీ జ్ఞానమును నాయన మీరు మాకు దయచేసి నేను అర్థం చేసుకోగలిగినటువంటి మనసును నా ప్రభా మీరు మాకు అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.